హాయ్, హలో, నమస్తే, welcome back to V V kitchens. నేను మీ వర్ధిని విజయ్. ఎప్పుడూ బీరకాయతో ఒకేలాంటి కర్రీ కాకుండా ఇలా కొత్తగా రోటి పచ్చడిని కనుక ప్రిపేర్ చేసి తిన్నారంటే టేస్ట్ మాత్రం అద్దిరిపోతుందండి. ఈ బీరకాయ పచ్చడిని ప్రిపేర్ చేయడానికి టైం కూడా చాలా తక్కువగా పడుతుంది. చాలా తక్కువ టైంలోనే ఇంట్లోనే ఉన్న ఇంగ్రీడియంట్స్తో ఈ బీరకాయ పచ్చడిని నోటికి ఎంతో రుచిగా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనకందరికీ తెలిసిన విషయమేనండి, మిక్సీలో వేసి ప్రిపేర్ చేసే పచ్చడి కంటే రోట్లో వేసి ప్రిపేర్ చేసుకునే roti pachadi టేస్ట్ అద్భుతంగా ఉంటుందండి. ఈ బీరకాయ పచ్చడిని వేడివేడి అన్నంలో వేసుకొని తిన్నామంటే అదిరిపోతుందండి. అలా కాకుండా ఏదైనా పప్పు కర్రీ లేదా ఏదైనా చారు కర్రీని ప్రిపేర్ చేసుకున్నప్పుడు కూడా సైడ్ డిష్గా ఈ బీరకాయ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీ ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కనుక ఈ పచ్చడిని ప్రిపేర్ చేశారంటే, బీరకాయతో ప్రిపేర్ చేశారంటే అస్సలు వాళ్ళు కూడా నమ్మరండి. అంత టేస్టీగా ఈ beerakaya pachadi టేస్ట్ అనేది ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక ఫ్రై ప్యాన్ని పెట్టుకొని దాంట్లోకి పావు కేజీ వరకు బీరకాయల్ని తీసుకొని దానిపైన ఉన్న పొట్టు తీసేయకుండా బీరకాయని నార్మల్గా వాటర్తో వాష్ చేసుకొని వాటర్ మొత్తాన్ని కూడా ఒక క్లాత్తో తుడుచుకున్న తర్వాత వీడియోలో చూపించిన విధంగా ఈ బీరకాయల్ని ఈ షేప్లోకి కట్ చేసుకోవాలండి. బీరకాయ ముక్కలు మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా వీడియోలో చూపించిన సైజులో ఉండేలాగా చూసుకోవాలండి. ఇలా కట్ చేసినప్పుడు మాత్రమే బీరకాయలు ఈవెన్గా మనకు కావాల్సినట్టుగా చాలా బాగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ బీరకాయ ముక్కలు మొత్తాన్ని కూడా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. మంటను ఏమాత్రం కూడా ఎక్కువగా పెట్టకూడదండి. అలా చేసినట్లయితే బీరకాయలో నుంచి మాడిపోయిన ఫ్లేవర్ అనేది వస్తుందండి. అలా కాకుండా మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే కాస్త ఓపికగానే ఈ బీరకాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపించిన కలర్లోకి బీరకాయ ముక్కలు టర్న్ అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా బాగా ఫ్రై చేసుకున్నటువంటి బీరకాయ ముక్కల్ని ఒక రోట్లోకి వేసుకోవాలండి. ఈ బీరకాయ ముక్కల్ని వేడిగా ఉన్నప్పుడు మాత్రమే దంచుకోవాలి. బీరకాయ ముక్కలు మొత్తాన్ని కూడా రోట్లోకి వేసుకున్న తర్వాత కచ్చాపచ్చాగా వీడియోలో చూపించినట్టుగా ఈ బీరకాయ ముక్కలు ప్రిపేర్ అయ్యేంత వరకు కూడా బాగా దంచుకోవాలి. వీడియోలో చూపించిన టెక్స్చర్లోకి వచ్చేంత వరకు మాత్రమే బీరకాయ ముక్కల్ని దంచుకోవాలండి. మరి ఫైన్ పేస్ట్ లాగా అయ్యేంత వరకు ఈ బీరకాయ ముక్కల్ని దంచుకోకూడదండి. అలా చేసినట్లయితే టేస్ట్ పాడవుతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక ప్యాన్ని పెట్టుకొని ఆ ప్యాన్ వేడైన తర్వాత దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసి వేడి చేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర ఆవాలను కూడా వేసుకొని బాగా చిటపటమనిపించుకున్న తర్వాత ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని దాన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ దాకా పసుపును కూడా వేసుకొని పసుపు మొత్తాన్ని కూడా మరొక థర్టీ సెకండ్స్ పాటు బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఈ ప్యాన్లోకి ఇందాక మనం దంచుకొని పక్కన ఉంచుకున్నటువంటి బీరకాయ మిశ్రమం మొత్తాన్ని కూడా ఆయిల్లో వేసుకొని రెండు నుంచి మూడు నిమిషాల పాటు మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా చేసినట్లయితే బీరకాయ pachadi టేస్ట్ మాత్రం అద్దిరిపోతుందండి. అలాగే బీరకాయ కూడా కాస్త ఉడుకుతుంది. ఇప్పుడు ఈ బీరకాయ పచ్చడిలోకి రుచికి తగినంత ఉప్పును కూడా వేసుకోవాలండి. ఈ పచ్చడిలో సాల్ట్ కాస్త తక్కువగానే పడుతుంది. దాంతోపాటు ఒక టీ స్పూన్ కారాన్ని కూడా వేసుకొని ఉప్పు కారం రెండు కూడా ఈ బీరకాయ పచ్చడితో పాటు బాగా కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి బాగా కలుపుకొని మరొక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా ఈ బీరకాయ పచ్చడిలో నుంచి ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు కూడా ఈ బీరకాయ పచ్చడిని మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా ప్రిపేర్ అయినటువంటి బీరకాయ పచ్చడిని ఒక సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మీకు నచ్చినట్టుగా వేడివేడిగా లాగించేయడమేనండి. ఈ బీరకాయ pachadi అన్నంతో కానీ రోటీతో కానీ చపాతీతో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి కనుక మీరు ఈ బీరకాయ పచ్చడిని ఇంట్లో ప్రిపేర్ చేశారంటే మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చుతుందండి. ఒకసారి మీరు ఈ వీడియో చూసి ఈ బీరకాయ పచ్చడిని ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మరికొన్ని బీరకాయ రెసిపీస్ కూడా మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయి. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు కావాల్సినట్టయితే ఒకసారి చెక్ చేసేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.